వాళ్ళు పాపం బేదారి పని చేసుకుంటే ఉన్న వీళ్ళు సార్ అంతా. ఆ కరోనా టప్పుడు ఆ గంగమ్మ గుడి ఒకటి ఉంది సార్, ఆడ కోడి కోసుకొని తింటా ఉన్నారు. అప్పటికే విగ్రహం కొట్టేటప్పుడు ఏం చేసినారంటే ఈ సెల్ లొకేషన్ తీసుకున్నారు. అప్పుడు వీళ్ళు ఆ కొండ కిందనే కదా గంగమ్మ గుడి కూడా, ఆడికి ఈడికి 100 మీటర్స్ ఉంటుంది సార్ గంగమ్మ గుడికి బుద్ధుడి విగ్రహానికి. దాంతో వీళ్ళు వచ్చినారు కదా అని స్టూడెంట్లు పిల్లల మీద కూడా కేసులు పెట్టినారు.
స్టూడెంట్ పిల్లలు మీద కట్టేస్తారు సార్. ఎవరన్నా అక్కడ పోవాలన్నా కూడా భూ వ్యవసాయాలు ఉన్నాయి, సేద్యాలు ఉన్నాయి, అక్కడ పోవాలన్నా కూడా భయపడుతున్నాం మేము పోవాలన్నా కూడా.
గవర్నమెంట్ కంట్రోల్ పెట్టుకొని బుద్ధుడు ఎవరికి ఆపోజిట్ లేదు సార్. ఆడ
ఏదైనా కేసులు ఆల్రెడీ ఉన్నాయి అంటే వాళ్ళు ఆల్రెడీ బుక్ చేసిన కేసు
ఎంక్వైరీ చేసుకునే ఉండి.
క్లోజ్ చేస్తారు.
Thank you sir. ఎప్పటి నుంచోనో మాకు ఆ నల్లగుట్ట మా పంచాయతీలో అందరికీ ఆవులు మేపుకోవడానికి, గొర్రెలు మేపుకోవడానికి, అదేవిధంగా గిరిజనులు సీతాఫలాలు, ఒలింజికాయలు ఇవన్నీ పీక్కొని వచ్చి వాళ్ళ జీవనాధారము పొందుతుండ్రి. అదేవిధంగా మా గ్రామానికి చెందిన గ్రామ దేవత గంగమ్మ దేవత ఆ గుట్టలో వెలిసినది ఎన్నో ఏళ్ళుగా. ప్రతి ఇయరు మేము గంగమ్మ జాతర చేస్తాము. తద్వారా కొన్ని రోజుల తర్వాత బుద్ధుని విగ్రహం పెట్టడానికి ఆ గుట్టకు వచ్చినారు. అప్పుడు మా గ్రామస్తులు కొందరు బుద్ధుని విగ్రహము పెట్టాము, ప్లస్ గంగమ్మ దేవత ఉంది కదా, దానికి దీనికి ఒక 100 మీటర్ల దూరం ఉంటుంది. బుద్ధుడు అహింసావాది. ఇక్కడ వచ్చి హింస మనము ఎప్పుడైతే గంగమ్మకి కొట్టాలు కొడతామో ఆ రక్తము బాణం పెట్టి అంతా విదచల్లుతాము. అప్పుడు రాబోయే కాలానికి ఏమన్నా ఇట్లా గలాటాలు వస్తాయని అప్పుడే మేము ఊహించుకున్నాము. అందరూ కూడా కొంచెం వ్యతిరేకత అయితే చేసామేమంటే కొంచెం దూరం పెట్టుకోవాలి, ఆ గుడికి దగ్గరలో పెట్టుకుంటే ఎప్పటికైనా ప్రాబ్లమ్స్ వస్తాయనుకున్నాం. అయినా కూడా ఎవరు కూడా గ్రామంలో యొక్క ఎవరిని పెడచేవు పెట్టినారు, ఓకే పెట్టుకున్నారు, వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటున్నారు. మా ఊరోళ్ళు మా ఊరోళ్ళ పాటి మేమున్నాము. అయినా కూడా ఎవరో తెలియని వ్యక్తులు అక్కడికి వచ్చి విగ్రహాన్ని కొట్టేస్తే అది మా ఊరుల పైన, దళితుల పైన మరియు మిగతా వాళ్ళ పైన వీళ్ళే కొట్టినారు, వీళ్ళే స్టార్టింగ్లో వ్యతిరేకించినారు, వీళ్ళే దాన్ని కొట్టినారు అని చెప్పేసి నేను వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళు ఇప్పుడు కూడా కోర్టుల చుట్టూ తిప్పుతూ నానా హింసలు పెడుతున్నారు. ఈ మధ్య కాలంలో మళ్ళీ కూడా చిన్న విగ్రహాలు ఏమో కొట్టినారు అని చెప్పేసింది కూడా, అది కూడా అంగిశెట్టిపల్లెలో కొట్టినారు, అంగిశెట్టిపల్లెలో తెలుసు అని చెప్పి ఎన్నో పర్యాయాలు చెప్తూ మాకు మానసికంగా మనోవేదన చెందే విధంగా మమ్మల్ని హింసించినారు. కనుక ఏ విధంగా మీ విగ్రహం పెట్టారు, బుద్ధునికి మేము వ్యతిరేకం కాదు, బుద్ధుడు అంటే అందరికీ దేవుడే. ఆ దేవునికి కూడా మనం ఒక సెక్యూరిటీ నిర్మించుకోవాలి. మీరు సెక్యూరిటీ నిర్మించుకోలేనప్పుడు అది గవర్నమెంట్ వారే స్వాధీనపరుచుకొని ఒక సెక్యూరిటీని ఏర్పాటు చేసి అక్కడ జరిగే అభివృద్ధి కార్యక్రమాలు గవర్నమెంట్ ద్వారానే జరగాలి.
శెట్టిపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న నల్లగుట్ట విషయంగా ఈరోజు మాట్లాడవలసిందిగా మాట్లాడుతున్నాము. అయితే నల్లగుట్ట కొన్ని సంవత్సరాలుగా అది అంగశెట్టిపల్లి పంచాయతీలో ప్రజలకు ఆవులు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ వర్షాకాలం వస్తే గుట్టకు తోలుకొని పోయి మేపే పరిస్థితిలో ఉన్నాం, జీవనాధారంగా ఉన్నారు. అయితే ఈ మధ్య నా అన్నదమ్ములైన కొందరు విగ్రహం ఏర్పాటు చేసినారు. అయితే మేము వ్యతిరేకం కాదు, ఎందుకంటే బుద్ధుడు అంటే అందరికీ దేవుడే అని మేము ఆ రోజు కూడా వ్యతిరేకించలేదు. అయితే ఆ బుద్ధుడు ఏర్పాటు చేసిన విధానము నుంచి ఇప్పుడు వరకు దళితులపైన ఎక్కువగా, మా పైన ఎక్కువగా కేసులు కడుతున్నారు. దానివల్ల ఏం ప్రయోజనం లేదు. పెట్టినారు, సంతోషము, బాగానే ఉంది. దానికి రక్షణ ఎక్కడ? రక్షణ లేదు, ఏమీ లేదు. ఎవరో వీరు గుర్తు తెలియని వ్యక్తులు కొట్టేస్తే అంగశెట్టిపల్లి ప్రజలు కొట్టేసినారు అని చెప్పేసి వాళ్ళ మీద కేసులు. అయినా వాళ్ళు ఎవరు? అదురు దళితులే, దళితులపైన మళ్ళా కేసులు. అది పద్ధతి కాదని కూడా మేము కోరుకుంటూ, అలాగే ఇప్పుడు బుద్ధుని విగ్రహము గవర్నమెంట్ ఆక్రమించుకొని స్వాధీనపరుచుకొని సెక్రటరీని పెట్టి అభివృద్ధి కూడా సాగించాలని కోరుకుంటూ చేసుకుంటున్నాం.